జాతకాలు, జ్యోతిష్యాల గురించి మన దేశంలో ఉండే ఆసక్తి అంతా ఇంతా కాదు. అడిగినా అడగకపోయినా జ్యోతిష్కులు తమ ప్రావీణ్యాన్ని ప్రదర్శిస్తారు. అయితే వీరికి అగ్రరాజ్యం అమెరికాలో కూడా డిమాండ్ ఉన్నందంటే నమ్మబుద్ధి కాదు. అయితే భారత్లో మాదిరిగా ఎవరు పడితే వాళ్ళు అక్కడ జ్యోతిష్యం చెప్పే వీలులేదు. శాస్త్రీయంగా అధ్యయనం చేయటంతో పాటు లైసెన్స్ పొందిన వారికి మాత్రమే ఆ అవకాశం ఉంది. అలా జ్యోతిష్యం చెప్పే అమీ ట్రిప్ అనే మహిళ ఇప్పుడు అమెరికన్లను విపరీతంగా ఆకర్షిస్తోంది. దీనికి కారణం ఆమె చెబుతున్న జోస్యాలు ఒకటి తర్వాత ఒకటి నిజం కావటమే. నలభై ఏళ్ల అమీ ట్రిప్ ప్రపంచంలోనే అత్యుత్తమ జ్యోతిష్యురాలిగా మారారు. ఆమె చెప్పే జోస్యాలను నమ్మేవారి సంఖ్య అంతకంతకూ పెరుగుతోంది. ఇటీవల ఆమె తన జోస్యాన్ని చెప్పి పెద్ద సంచలనానికి తెరతీశారు. అమెరికా అధ్యక్ష ఎన్నిక నుంచి డెమోక్రాట్ల అభ్యర్థి బైడెన్ వైదొలుగుతారని ముందే చెప్పారు. తర్వాత రోజుల్లో ఆమె చెప్పింది చెప్పినట్టు జరిగింది. న్యూయార్క్ వర్సిటీ నుంచి సోషల్ వర్క్లో మాస్టర్ డిగ్రీ చేశారు. ఆ తర్వాత జ్యోతిష్యం మీద ఆసక్తితో దాన్ని అధ్యయనం చేయటం ప్రారంభించారు. International Society of Astrological Research నుంచి ధృవీకరణ పొంది సర్టిఫైడ్ ఆస్ట్రాలజర్గా నిలిచారు. ప్రస్తుతం అధ్యక్ష ఎన్నికల రేసులోకి నిలిచిన కమలా హారిస్ అమెరికా రాజకీయాల్లో శక్తివంతమైన నాయకురాలిగా ఎదుగుతారని జోస్యం చెప్పారు. తాజాగా ఆమె అధ్యక్ష ఎన్నికల్లో ట్రంప్ విజయం సాధిస్తారని చెబుతోంది. ఓవైపు సర్వేలు కమలాకు అనుకూలంగా ఉంటే అమీ మాత్రం ట్రంప్ గెలుపు ఖాయమంటోంది. ఆమె జోస్యాలు చెప్పే క్రమంలో పలు వివాదాలు చుట్టుముట్టాయి. అయినప్పటికీ ఆమె జోస్యాన్ని నమ్మేవారి సంఖ్య అంతకంతకూ పెరుగుతోంది. ఇక రెండువేల పదహారు ఎన్నికల్లో కూడా ట్రంప్ ప్రత్యర్థి మహిళ కావటం విశేషం. అప్పుడు హిల్లరీ, ఇప్పుడు కమల. మహిళను ఓడించటం సులభం అనే నమ్మకంతో ఉన్నాడు ట్రంప్. ప్రస్తుతం సర్వేల్లో కమలా హారిస్ పైచేయి సాధిస్తున్నా రాబోవు రోజులలో పరిస్థితి మారుతుందనేదే ట్రంప్ కాన్ఫిడెన్స్కు కారణం. ఇప్పట్లాగే రెండువేల పదహారు అధ్యక్ష ఎన్నికల్లో కూడా డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థి హిల్లరీ క్లింటన్, రిపబ్లికన్ల పార్టీ అభ్యర్థి డొనాల్డ్ ట్రంపుల మధ్య పోటీ నువ్వా నేనా అన్నట్టుగా సాగింది. సరిగ్గా ఎనిమిదేళ్ల క్రితం ఆగస్టులో హిల్లరీ క్లింటన్ ఎనిమిది శాతం ఓట్ల మెజారిటీతో ట్రంప్ కన్నా ముందున్నారు. తర్వాత నెల రోజుల్లో హిల్లరీ, ట్రంపుల మధ్య తేడా ఒకటిన్నర శాతానికి పడిపోయింది. తర్వాత హిల్లరీపై పైచేయి సాధించి ఎన్నికల్లో విజయం సాధించాడు ట్రంప్. రెండువేల ఇరవై నాలుగులో కూడా రెండువేల పదహారు ఫలితం రిపీట్ అవుతుందని ట్రంప్ గట్టి నమ్మకంతో ఉన్నారు. అదే జరిగితే అమీ ట్రిప్ జ్యోతిష్యానికి ఇక తిరుగే ఉండదు.